Welcome back to our channel. ఇక్కడైతే నేను ఈరోజు ఆవిరి ఇడ్లీలు అయితే చేస్తున్నానండి. దానికి ముందుగా 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
గ్లాసులు మినపప్పు అయితే తీసుకున్నానండి. అలాగే ఇవి రేషన్ బియ్యం అండి. మనం ఏదైనా వేసుకోవచ్చు, ఇడ్లీ బియ్యం కానీ నార్మల్ బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ. ఒక గ్లాస్కి ఒక పిడికెడైతే వేస్తున్నాను. 2 గ్లాసులు వేసుకున్నాను కాబట్టి 2 పిడికలు అయితే వేసుకుంటున్నా. వేసుకొని బాగా ఒక 3 సార్లు కడిగేసి ఓవర్ నైట్ అంతా నానపెట్టుకోవాలి. బియ్యం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఎందుకంటే ఉద్ది మినపప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి తినలేరు అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదు తింటామనే వాళ్ళు ఇంకా లేకున్నా పర్వాలేదు మనకు. ఇట్లా 4 సార్లు అయితే కడుక్కున్నానండి. ఇప్పుడు వాటర్ వేసేసుకొని ఇంకా మూత పెట్టుకేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకుందాం. ఇక్కడైతే వాటర్ వేసి పెట్టుకున్నాక మూత అయితే పెట్టేస్తున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ మార్నింగ్ వచ్చేసి నిన్న నైట్ అయితే మినపప్పు అలాగే కొద్దిగా బియ్యం వేసి అయితే నానబెట్టుకున్నాను కదండి, ఆవిరి ఇడ్లీ చేద్దామనేసి. ఇంకా మార్నింగ్ అయితే వాష్ చేసేసి వాటర్ వంపేసి మిక్సీకి అయితే పట్టుకుంటున్నా. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఇంకా ఇప్పుడైతే
వైపలా
మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ.
ఆవిరి కుడుములు కూడా అంటారు దాన్ని.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు.
ఆవిరి కుడుము, ఆవిరి ఇడ్లీ. ఇక్కడ అవసరమైతే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. వేరే ఏమైతే దీంట్లో ఇక్కడ పిండి అయితే ఇలా సాఫ్ట్గా ఉండాలండి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా అయితే పిండి ఉండాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాం కదా, ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నా. ఇంత గట్టిగా ఉండాలి, వాటర్ వేసుకోకూడదు ఎక్కువ.
అంటే వడలు వేస్తుంది అట్లా ఉండాలంటావు.
వడపిండి ఎట్లా ఉంటుంది, మినపప్పు వడలు అలా ఉండాలి, బాగా గట్టిగా.
మళ్ళీ అదే
మనం గట్టిగా ఉంటే బట్ట ఇది ఏమి గిన్నెలో పెట్టుకున్నా బాగుంటుంది,
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
రాదు కూడా మనకు వాటర్లో ఉంటే. ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇంకొకసారి అయితే చేస్తున్నా ఇప్పుడు.
హెల్త్కి కూడా చాలా మంచిది ఇలా మినపప్పుతో ఒకటి చేస్తాం కదా.
మినపప్పుతోనే చేసుకుంటారంట చాలామంది.
ఏమంటే
ఏమంటే మినపప్పు ఎక్కువ ఏ ముఖం మీద కొడుతుంది అనేసి
స్మూత్గా ఉంటుంది కాబట్టి మనం తినడానికి కూడా
తినడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇంకా
కొద్దిగా రైస్ వేసుకోవాలి.
అదే వడలు అయితే తింటాం, ఆయిల్లో ఫ్రై అవుతాయి కదా అవి.
క్రిస్పీగా ఫ్రై చేస్తారు కదా అవి, ఆయిల్లో ఫ్రై కాబట్టి.
అదే ఆయిల్లో ఫ్రై అది కాక. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటా. సాల్ట్ ఒక్కటే ఓన్లీ, ఏం సోడా ఏం లేదు. ఇది మినపప్పుతో చేస్తారు కాబట్టి హెల్త్కి చాలా మంచిది.
సోడా పొడి ఎందుకు వేయరండి ఇందులోకి?
సోడా పడితే అవసరం లేదు, అది ఆటోమేటిక్గా మీరు బాగా కలుపుతారు కదా చేతితో, అప్పుడు బాగా గుల్ల గుల్లగా వస్తుందండి మినప్పప్పు కదా.
అదే అండి, మా ఆయన చెప్పిన సోడా పొడి వేసుకోకూడదంట. ఇంకా ఇది ఓన్లీ మినపప్పుతో చేస్తారు కాబట్టి ఇంకా హెల్త్కి మంచిది. ఆవిరి పైన ఉడికిస్తాం కాబట్టి ఇంకా ఎముకలకి కూడా బలం మినపప్పు మనకు. ఇంకా ఇక్కడైతే అంతా మిక్సింగ్ చేసుకోవాలండి. మనం ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాం పిండికి.
బాగా కలపాల చేత అట్లా 5 మినిట్స్ వరకు అట్లా బాగా కలిపే కొద్దీ బాగా వస్తుంది.
చేతితోనే కలుపుకోవాలండి, స్పూన్తో ఏం కలపకూడదు. మనకు పిండి అనేది బాగా చక్కగా కలుస్తుంది ఇలా చేతితో కలుపుతుంటే. ఇప్పుడు స్పూన్లు అవన్నీ అప్పుడంతా చేతితోనే కదా. ఇడ్లీకి కూడా మనం ఇట్లనే బాగా కలుపుకుంటే.
దాంట్లోకి ఏం చేస్తున్నాం అలా కాంబినేషన్గా?
నేనా దీంట్లో పొడి చేస్తా,
ఏమిటిది?
ఇడ్లీలోకి పొడి చేస్తారు కదా, అది చేస్తా.
ఇడ్లీ పొడే?
ఇప్పుడైతే ఇక్కడ ఒక 2 స్పూన్స్ లేదా 3 స్పూన్స్ అయితే మినప్పప్పు వేసుకుంటున్నానండి.
మనకి ఎంత కావాలో అంత, అదేం పాడు కాదు కదా, ఉంటుంది పొడి కాబట్టి ఏ దాంట్లోకైనా వాడుకో.
ఏం కాదు, ఏ దాంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు, దోశ, ఇడ్లీ వాటిలోకి. ఇక్కడ మనకు బాగా ఫ్రై కావాలండి. ఇవి మినపప్పు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
కలర్ చేంజ్ అవుతుంది చెప్తుంటే.
బాగా గోల్డెన్ కలర్ రావాలి మినపప్పు. చూడు కొద్దిగా ఫ్రై అయినాయి కదా, ఇంకా ఫ్రై కావాలి బాగా. చూడండి, ఇలా మినపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా గోల్డెన్ కలర్ రావాలి. ఇంకా ఫ్రై అయిపోయినాయి, తీసుకుందాం ప్లేట్లకి.
ఇప్పుడు ఇందులోకి మనం 4 స్పూన్స్ తీసుకున్నాం కదా, ఇవి ఇందులోకి 2 స్పూన్స్ తీసుకోవాలి చాలు.
హాఫ్
శనగపప్పు.
మినపప్పు ఎంత తీసుకుంటే దాంట్లో హాఫ్.
4 స్పూన్స్ అయితే ఇది హాఫ్, దీంట్లో హాఫ్ తీసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకోవాలండి, ఒక హాఫ్ స్పూన్. అలాగే ఇందులోకి కొద్దిగా మిరియాలు కూడా వేసుకోవాలి. కొద్దిగా మిరియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై అయిపోయినాయి కదా, తీసుకుందాం అదే ప్లేట్లోకి. ఇప్పుడు ఇందులోకి నువ్వులు అయితే వేసుకుంటున్నా. 1 స్పూన్ వేసుకున్నా, 1 టీ స్పూన్ ఫుల్. ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
మొత్తానికి ఈరోజు అన్ని హెల్తీ రెసిపీస్. పొడి హెల్తీనే, ఆవిరి కుడుము కూడా హెల్తీ రెసిపీ.
చూడు చిటపట అంటున్నాయి. ఇంకా ఇప్పుడు తీసేసుకుందాం ఇవి. ఇక్కడైతే ఇప్పుడు మనకి కారానికి సరిపడా ఎండుమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఘాటు వస్తాయి కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, కొద్దిగా చాలు. బాగా ఫ్రై చేసుకోవాలి ఇది. అప్పట్లో అయితే మనకి ఇడ్లీ చేసుకోవడానికి, దోశ చేసుకోవడానికి అవన్నీ వాళ్ళకి తెలియదు అనమాట. ఇవి ఒక ప్లేట్లో తీద్దామా మళ్ళీ.
మళ్ళీ చలక్కాలేము కదండి.
ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇవన్నీ చల్లారినాక మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే మనం ఆవిరికి ఉడికించడానికి పాత్ర అయితే పెట్టుకున్నాను, కడాయి నాన్ స్టిక్ది. ఇందులోకి వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనకి ఆవిరికి ఒక 15 నిమిషాల వరకు ఉడకాలి. ఇప్పుడు నేను ఇక్కడ కేక్ బౌల్ అయితే తీసుకున్నాను అండి. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మొత్తం ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి.
ఏదైనా తీసుకోవచ్చు కదా మనం.
ఏదైనా తీసుకోవచ్చు, స్టీల్ గిన్నె తీసుకోవచ్చు, స్టీల్ బాక్స్ తీసుకోవచ్చు. ఇంకా మనం మన ఇంట్లో ఇది ఉందనేసి
అవును.
ఇంకా వేరేది ఎందుకులే అనేసి ఇంకా మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి ఇలా.
మనం ఇప్పుడు ఈ పిండిని బాగా ఇలా కలుపుకొని గరిటెతో పిండిలోకి వేసుకోవాలి.
ఇంతకుముందు కాలంలో ఇడ్లీలు ఇవన్నీ లేదు తెలియదు కదా, లేదు కూడా అప్పుడు తక్కువ.
ఇడ్లీలు అవన్నీ అప్పుడు తెలియదు ఇడ్లీలు దోశలు అంటే ఇలా.
ఆ,
ఇంకా అప్పుడు ఇలా ఇడ్లీ కుక్కర్లు దోశ ప్యాన్లు అవన్నీ లేవు కదా, ఇలా ఆవిరికైతే ఉడికించుకునే వాళ్ళంట మా అమ్మ చెప్పింది. ఇంకా అన్నీ ఇట్లానే ఏవైనా కానీ ఆవిరికి ఉడికించుకునేది.
మినపప్పుతోనే ఆవరితో. అవును.
అదే ఏమి ఇడ్లీలు లేవు కదా ఇలా అన్నీ ఏదైనా కానీ ఇంకా ఉడికించుకొని ఆవిరికి తినేవాళ్ళంట.
ఉమ్.
ఇప్పుడైతే నేను ఇక్కడ గిన్నెలకైతే వేస్తున్నానండి. నేను వేసుకున్న పిండికి ఇది ఒక 2 సార్లు అయితే అవుతుంది. ఇలా అంతా అనేసి ఇంకా మళ్ళీ ఇది గ్యాపే ఉండాలి, ఏమంటే మళ్ళీ కొంచెం పైనకి ఉబ్బుతుంది కదా.
కొద్దిగా గ్యాపే ఉండలేము కదా. మా ఆ,
ఇంకా నేను తీసుకున్న 2 గ్లాసుల మినపప్పుకి ఇంకా 2 సార్లు అయితే అవుతుంది. ఇప్పుడు పెట్టేద్దామా? ఇంకా
ఉమ్.
ఇక్కడ నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదండి, ఇలా స్టాండ్ పెట్టేసుకొని మనం ఇప్పుడైతే నేను ఇది పెట్టేస్తున్నానండి గిన్నె. ఇప్పుడు మనం ఇది కవర్ చేసుకోవడానికి ఒక ప్లేట్ ముచ్చుకోవాలి. ఇది ఒక 15 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా ఎక్కడికి సైడ్లకి గాలి పోకూడదు మనకు. గాలి పోకోకుండా ఉండడానికి మైదా పిండి లేదంటే గోధుమ పిండి కూడా పెట్టుకోవచ్చు, ఆవిరి పోకోకుండా.
అంటే సైడ్ అంచులకు పెట్టుకోవాలా?
సైడ్ అంచులు పెట్టుకోవాలా.
అవునులే, సైడ్ అంచులు పెట్టేసి ఆ,
కొంతమంది సిల్వర్ గిన్నెలో పెడుతుంటారు, కొంతమంది స్టీల్ గిన్నెలో పెడుతుంటారు కదా.
ఉమ్.
కొంచెం గాలి పోకోకుండా ప్లేట్ అడ్జస్ట్ లేకుంటే వాళ్ళు అలా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తడిపి పెట్టుకోవచ్చు, మూత పెట్టేసుకోవచ్చు.
సైడ్ అడ్జస్ట్ పెట్టి మూత పెట్టేసుకోవాలి.
బాగా టైట్ కూర్చుంటుంది.
లో ఫ్లేమ్లోనే ఉడకాల,
లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ ఏం లేదు. లో ఫ్లేమ్లోనే ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా ఇక్కడైతే చల్లగైపోయినాయి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసుకున్నాము. ముందుగా ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఇంకా మినపప్పు, శనగపప్పు, నువ్వులు అన్నీ మిక్సీకి వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. తర్వాత సాల్ట్ వేసుకుందాం.
బరకగానే ఉండాలా?
బరకనే ఉండాలి కొంచెం, అంత స్మూత్ ఏం లేదు. ఫస్ట్ నువ్వు చూడు తండ్రి, ఇంకా చిన్న జారు పెట్టాలంటే కలర్. చూస్తావా ఫస్ట్?
చూడి, అది హీట్ ఉంటే కూడా అట్లే వస్తుంది.
ఇప్పుడైతే రుచికి సరిపడినంత అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను.
అంటే ఇప్పుడైతే పౌడర్ చూడండి, మిక్సీ పట్టుకున్నాం కదా, ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నా.
దోశ మీద కూడా వేసుకోవచ్చు కదా పైన.
బాగుంటుంది. ఇంక ఇడ్లీ చట్నీ లేనప్పుడు చట్నీ బేజారు వచ్చిందబ్బా తిని తిని అనేవాళ్ళు ఇంకా దోశలోకి ఇడ్లీలోకి. చూడండి మనకు కారం రెడీ అయిపోయింది. ఒక 5-6 మిరపకాయలకే బాగా కారం అయింది. మనం కారం తక్కువ ఉండాలా, బాగా కలర్ఫుల్గా ఉండాలంటే కాశ్మీరీ మిర్చి అయితే వేసుకోవచ్చు. ఇంకా మనం నార్మల్ మిర్చినే వేసుకున్నామండి మేము. చూద్దామండి, చెక్ చేద్దాము. ఒక 15 నిమిషాలు అయితే అయింది కదా మనకు. చాకుతో అయితే చెక్ చేస్తున్నానండి. చూడండి మనకు ఏం అంటుకోలేదు కదా, ఉడికిపోయింది మనకు చక్కగా. చూడు ఇక్కడ 2-3 సార్లు ఇలా చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుంది కదా. అప్పుడే పిండి
ఉడకపోతే మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే ఉడుకుతుంది.
ఉడుకుతుంది.
అవును.
ఇంకా ఉడికిన బంద్ చేస్తా స్టవ్. చూడండి చాలా బాగా పొంగింది పిండి మనకు. ఇంక ఇప్పుడైతే ఇది చల్లారిందండి కొద్దిగా. ఇలా చాకుతో సైడ్లకు ఇలా అనేసుకొని తీసేస్తా. చూడండి మనకు ఎంత స్మూత్గా ఉడికిందో, కుక్ అయిందో చూసారా. ఇప్పుడు నేనైతే ఇక్కడ నెయ్యి అయితే వేసుకుంటున్నా. నెయ్యి ఎక్కువ ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నెయ్యి అంటే ఇష్టం లేని వారు స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే కారం పొడి చూడండి మనకు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో చూడండి. ఇలా అంటే చాలా బాగా ఉడికింది. ఇలా అంటే బాగా ప్రెస్ అవుతుంది, సాఫ్ట్గా ఉంది. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి. ఇలా కొంచెం కారం అద్దుకొని ఇడ్లీ కంటే చాలా బాగుంది తెలుసా.
టేస్టా?
మా ఆయనకైతే కొంచెం ఇస్తానండి, టేస్ట్ చూస్తాడు. తీసుకోండి.
కారం పొడి కాంబినేషన్ చాలా బాగుంది.
బాగుంది కదా? కాదు, ఇడ్లీ కూడా. ఇది ఆవిరి కుడుము, ఆవిరి ఇడ్లీ.
పిండి పులిచే అవసరం లేదు, ఏం లేదు కదా. డైరెక్ట్ చేసుకోవచ్చు మార్నింగ్ నానబెట్టుకొని.
చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంది. మనం ఒక 15 నిమిషాలు ఉడికించుకున్నామంటే చాలా బాగా ఉడుకుతుంది. ఇదండి ఇవాళ వ్లాగు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.